సో హాయ్ అండి అందరికి నమస్కారం. సో మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది జరుగుండొచ్చు, జరుగుండకపోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాబ్లం అనేది బాగా వాడేసిన డ్రోన్స్లో మనం అబ్జర్వ్ చేస్తామండి. ఏంటంటే మీరు డ్రోన్ని ఆర్మ్ చేసిన వెంటనే డ్రోన్ అనేది వెంటనే ఆన్ అవ్వదండి, స్లోగా ఆర్మ్ అవుతుంది. అంటే ఇప్పుడు మీరు ఆర్మ్ చేస్తారు, వెంటనే మోటార్లు తిరగవు, స్లోగా తిరుగుతాయి. ఇది మీరు అబ్జర్వ్ చేస్తుండొచ్చు మేబీ. ఇంకోటి ఏంటి అంటే కొన్ని కొన్నిసార్లు మీరు ఫ్లయింగ్లో ఉన్నప్పుడు మీరు స్టిక్స్ ఏమి కదిలించకపోయినా సరే డ్రోన్ ఆటోమేటిక్గా పక్కకి జరగడం, ఏదో మీరు మూవ్ చేస్తున్నట్టుగా డ్రోన్ ఆటోమేటిక్గా పక్కకి జరగడం, లేదా ముందుకు జరగడం, జర్క జర్కగా వెళ్ళడం, ఇవి మీరు అబ్జర్వ్ చేస్తుండొచ్చండి. సో వీటన్నిటికీ ఒక సొల్యూషన్ ఏంటి అంటే RC Calibration. సో ఈ RC Calibration అనేది కొన్ని కొన్నిసార్లు మనము స్టిక్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని తెలుసుకోవడం కూడా యూజ్ చేస్తామండి. సో ఇప్పుడైతే మనము RC Calibration అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడైతే నేను డ్రోన్కి బ్యాటరీ ప్లగ్ఇన్ చేశాను, రిమోట్ కూడా ఆన్ చేసుకున్నాను, అండ్ then యాప్ని కూడా కనెక్ట్ చేసుకున్నానండి. యాప్ని కనెక్ట్ చేసుకున్న తర్వాత స్క్రీన్కి రైట్ సైడ్ అప్పర్ కార్నర్, అంటే ఈ కార్నర్లో ఒక 3 డాట్స్ ఉంటాయి, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత డ్రోన్ సింబల్ పైన, I mean remote symbol కనిపిస్తుంది ఇక్కడ, రిమోట్ సింబల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఫస్ట్ ఆప్షన్ RC Calibration కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలండి. సో క్లిక్ చేసుకున్న తర్వాత మీకు చూడండి రోల్, ఇది వచ్చేసి రోల్ అండి, ఇది వచ్చేసి రోల్ స్టిక్. నెక్స్ట్ వచ్చేసి పిచ్ స్టిక్ అండి, ఇది పిచ్ స్టిక్ అంటాము దీన్ని. నెక్స్ట్ వచ్చేసి థ్రాటిల్, ఇది వచ్చేసి థ్రాటిల్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి యా. ఓకే, సో ఇంకొకటి లాస్ట్ చివరిలో ఇంకోటి ఉంది కదా, ఇదే ఏంటంటే మోడ్ స్విచ్. సో ఈ రిమోట్లో ఇదే అండి మోడ్ స్విచ్. మోస్ట్లీ ఇదే బటన్ ఉంటుంది చాలా రిమోట్స్లో. సో ఈ మోడ్ స్విచ్ని కదిలేటప్పుడు మాత్రమే ఇది కదులుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం RC Calibration చేయాలి. RC Calibration చేయాలంటే స్టెప్ నెంబర్ 1 ఏంటి అంటే, నేను ఇంకొంచెం స్క్రోల్ డౌన్ చేస్తాను. ఇక్కడ మీరు చూడండి క్యాలిబ్రేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుందా? ఇప్పుడు నేను దీని మీద క్లిక్ చేస్తానండి. సో క్లిక్ చేసిన తరువాత మనం చేసిన నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, ఒక రైట్ సైడ్ జాయ్ స్టిక్ని, అంటే ఈ స్టిక్ని అనుకోండి, ఈ స్టిక్ని మనం హోల్డ్ చేసి రౌండ్గా తిప్పాలండి. గట్టిగా అదిమి, అంటే గట్టిగా అదిమి రౌండ్గా తిప్పాలి మనం. గట్టిగా అదిమి తిప్పాలండి, చాలా బాగా గుర్తుపెట్టుకోండి. మీరు లూజ్గా తిప్పకూడదు, అన్ని మూలలు బాగా టచ్ అవ్వాలి, యాజ్ వెల్ యాజ్ మీరు అదిమి తిప్పాలి. నొక్కి కాదండి, నొక్కండి, ఇలా నొక్కి కాదు తిప్పాల్సింది, అదిమి, ఇలా మూలలకి అదిమి తిప్పాలి. సో ఇలాగ ఒక 3 సార్లు నేను ఈ స్టిక్ని అయితే తిప్పుతాను. క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు తిప్పుతాను. ఇప్పుడు కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక 3 సార్లు తిప్పుతాను. మీరు కానీ అబ్జర్వ్ చేస్తే నేను ఇలా చేస్తున్నప్పుడు పైన స్క్రీన్ పైన చూడండి, లైన్స్ అనేవి కదులుతూ ఉన్నాయి, వాల్యూస్ కదులుతూ ఉన్నాయి. ఇటు ఒక 3 సార్లు తిప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ జాయ్ స్టిక్ని, అంటే ఈ స్టిక్ని ఇంకొక 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు సేమ్ అదిమి తిప్పాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, అదిమి తిప్పాలి, అన్ని మూలలు బాగా టచ్ అవ్వాలి. సో ఇప్పుడు కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతున్నాను. అదే జాయ్ స్టిక్ని ఇప్పుడు కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతున్నాను, అదిమి తిప్పాలి.
సో ఇలా తిప్పిన తర్వాత మోడ్ స్విచ్ని కూడా నేను మిడిల్లో ప్లేస్ చేసుకుంటాను. అండ్ then ఇక్కడ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే గెట్ మిడ్ అని మీకు ఆప్షన్ కనిపిస్తుందా స్క్రీన్ పైన, గెట్ మిడ్ అని. ఇప్పుడు నేను దీన్ని అయితే క్లిక్ చేస్తాను. సో క్యాలిబ్రేషన్ కంప్లీట్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుందా, మళ్ళీ ఇంకోసారి క్లిక్ చేస్తాను. సో కంప్లీట్ అని పడింది కదా, మళ్ళీ ఇంకోసారి క్లిక్ చేస్తాను. సో ఇప్పుడైతే క్యాలిబ్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిందండి. ఇప్పుడు చేయాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే రిమోట్ని మీరు వెంటనే ఆఫ్ చేయాలి. రిమోట్ని ఆఫ్ చేయాలి. యాజ్ వెల్ యాజ్ ఏంటంటే మీరు డ్రోన్లో బ్యాటరీస్ కూడా ప్లగ్ అవుట్ చేయాలండి. సో మీరు ఏ క్యాలిబ్రేషన్ అయినా చేయండి, క్యాలిబ్రేషన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒకసారి డ్రోన్కి బ్యాటరీ అయితే డిస్కనెక్ట్ చేయాలి. If in case మీరు చేసింది RC Calibration అయితే రిమోట్ కూడా ఖచ్చితంగా ఆపాలి. ఇలా చేస్తేనే మీరు చేసిన క్యాలిబ్రేషన్ అనేది సక్సెస్ అవుతుంది, లేకపోతే ఫెయిల్ అవుతుంది. లేదంటే మీరు చేసినా ఒకటి చేయకపోయినా ఒకటే. ఓకే, సో ఇప్పుడు మీరు చూసారు కదండి RC calibration. If in case జాయిస్టిక్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు ఒకసారి RC Calibration కానీ చేస్తే సెట్ అయిపోతుంది. స్టిల్ అప్పటికి సెట్ అవ్వలేదా, సో జాయిస్టిక్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందని దానికి అర్థం. ఓకేనా? సో చూసారు కదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.